హాయ్ అండి, నమస్తే. నేను మీ కుమార్. నేను ఈరోజు మీకు ఇమ్యూనిటీ లడ్డు చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు కూడా చూపిస్తాను. అది పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో మంచిది. హెయిర్ ఫాల్ కూడా తగ్గుద్ది, జుట్టు పెరుగుద్ది, పట్టుదల ఉంటుంది. లడ్డు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ లైట్ డైలీ ఒక లడ్డు తింటే చాలా మంచిది. దానికి కావాల్సిన పదార్థాలు: అవిసె గింజలు, పలుకులు, శనగ పలుకులు, నువ్వులు, జీడిపప్పులు, కిస్మిస్. పెట్టి పొయ్యి వెలిగించి స్టవ్ బాండి వేడైన తర్వాత అవిసె గింజలు వేయించుకోవాలి. అవిసె గింజల వలన జుట్టు రాలటం తగ్గుద్ది, జుట్టు పెరుగుద్ది. మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇవి చిటపట అనేంత వరకు వేయించుకొని దించేసేయండి. ఒక కప్పు అవిసె గింజలకి రెండు వందల గ్రాములు నువ్వులు. ఇవి బాలింతలకి చాలా మంచిది. పాలు బాగా పడతాయి, నడుముల్లో పట్టుదల ఉంటుంది. చెప్తాను కూడా చిటపటానంత వరకు ఉంచి దోరగా వేయించుకొని తీసేయాలి. పల్లీలు కూడా చాలా మంచిది పిల్లలకి. దోరగా వేయించుకోవాలి, చిటపటాన దాకా తీసేయాలి. నేను బయట చిరుతిండ్లు మా మనవరాళ్ళకి ఏం కొనిపెట్టనండి, ఇవే చేసి రోజుకు ఒక లడ్డు ఇచ్చి పంపిస్తాను స్కూల్కి. వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. తీసుకున్న కొలతల ప్రకారం అరకిలో బెల్లం అయితే సరిపోద్ది. తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అవిసె గింజలు, శనగ పలుకులు, జీడిపప్పు మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఇందులో రెండు ఏలక్కాయలు కూడా వేద్దాం. ఇంకా మిక్సీ పట్టి పొడి చేసుకోవాలి. బెల్లం వేసి బెల్లం వేసి పొడి చేసుకున్న తర్వాత ఒక పళ్ళెంలో పోసుకోవాలి. తర్వాత బెల్లం తురుము పొడి ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెయ్యి, కాగబెట్టిన నెయ్యి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కాగబెట్టిన నెయ్యి వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి.
ముద్ద అవుతుందా లేదా అని మనం చూసుకోవాలి. ఈ విధంగా ముద్ద అయిన తర్వాత ఉండలు చేసుకోవాలి. ఈ ఉండలు చిన్న పిల్లలంటే సంవత్సరం సంవత్సరం దాటిన కానించి పెద్ద వయసు వాళ్ళు వచ్చిన దాకా ఈ ఉండలు తింటే ఎంతో బలం, ఆరోగ్యానికి మంచిది. నేనైతే మా ఇంట్లో మా పిల్లలకి నేను బయట నుంచి ఏ వస్తువు కొనను. ఈ విధంగా ఏదో ఎన్నో రకాలు ఈ విధంగా చేసుకుంటూ నువ్వులు అవిసె గింజల లడ్డు చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి పెడితే ఆరోగ్యానికి మంచిది, బలం కూడా. పిల్లలకి పాలు తాగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, ఈ నువ్వుల లడ్డు పెడితే ఒక గ్లాస్ పాలు తాగినంత. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయండి ప్లీజ్. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు వంట నచ్చింది.